ఏపీ మున్సిపల్ వర్కర్స్ యూనియన్ ఆధ్వర్యంలో మేడే పండుగ సందర్భంగా ఒంగోలు నగరంలోని కార్పొరేషన్ కార్యాలయం నుండి నగరంలో ర్యాలీ నిర్వహించారు. కార్యక్రమంలో సిఐటియు నాయకులు చీకటి శ్రీనివాసరావు, నగర కార్యదర్శి మహేష్, అయ్యప్పరెడ్డి, కృష్ణమోహన్, చిరంజీవి. ప్రపంచ కార్మిక పర్వదినమైన మేడే సందర్భంగా సిపిఐ కార్యాలయంలో ఎర్ర జెండాను సీనియర్ నాయకులు న్యాయవాది ముదివర్తి రాఘవరావు ఆవిష్కరించారు. ఈ కార్యక్రమానికి సిపిఐ జిల్లా కార్యదర్శి ఎంఎల్ నారాయణ ముఖ్య అతిథిగా హాజరై మాట్లాడారు. ఎనిమిది గంటల పని విధానానికి చికాగో మహానగరంలో కార్మికులు పోరాడి తెచ్చుకున్న హక్కు సందర్భంగా ప్రపంచవ్యాప్తంగా మేడే పర్వదినాన్ని కార్మికులు, కర్షకులు ఆనందంగా జరుపుకుంటారని అన్నారు. కానీ కేంద్ర ప్రభుత్వం నల్ల చట్టాలను తెచ్చి కార్మిక ప్రాథమిక హక్కులను కూడా కాలరాస్తుందని అన్నారు. ఎంతో మంది మహనీయులు తమ ప్రాణాలు సైతం అర్పించి ఎనిమిది గంటల పని విధానాన్ని సాధించుకున్నారని అన్నారు. కేంద్ర ప్రభుత్వ విధానాలకు వ్యతిరేకంగా సిపిఐ ఇతర వామపక్ష ప్రజా సంఘాలు పోరాడుతున్నాయని, కార్మిక హక్కులు కాపాడుకుంటామని ఈ సందర్భంగా అన్నారు. ఈ కార్యక్రమంలో సిపిఐ నగర కార్యదర్శి కొత్తకోట వెంకటేశ్వర్లు, శ్రీరామ్ శ్రీనివాసరావు, ఉప్పుటూరి ప్రకాశ్రావు తదితరులు పాల్గొన్నారు.
కాల్చి చంపడం ద్వారా ఈ దేశంలో ఈరోజు యుద్ధ వాతావరణం నెలకొంది. రెండు దేశాల మధ్య ఎప్పుడు యుద్ధం వస్తుందో తెలియని పరిస్థితి. ఈరోజు ప్రపంచంలో అనేక దేశాల్లో ఈ రకమైన పరిస్థితులు ఉన్నాయి. ఈరోజు భారతదేశంలో ఈ పరిస్థితి రావడానికి కారణం ప్రభుత్వము, ప్రభుత్వం యొక్క నిర్లక్ష్యము, ప్రభుత్వం యొక్క చేతగానితనం అని మనకు స్పష్టంగా అర్థమవుతుంది. పహల్గాంలో రక్షణ దళం లేదు, నిఘా వర్గాలు ఏమైనాయి, ఏ ఎందుకు ఈ ఘటన జరగడానికి కారణం ఏంటంటే, ఒకవైపున ఈ ఘటన జరుగుతుంటే మరొక వైపున ప్రధానమంత్రి గారు బీహార్ వెళ్ళి బీహార్ ఎన్నికల్లో బీహార్ ఎన్నికల్లో ఈ ఈ విషయాన్ని ఎన్నికల్లో సొమ్ము చేసుకోవడానికి మేము పాకిస్తాన్ని మట్టు పెడతాం, పాకిస్తాన్ మీద యుద్ధం చేస్తామని చెప్పి ఈరోజు ప్రకటిస్తూ ఉన్నాడు. అంటే భారతదేశం రక్షణ, భారతదేశం యొక్క ప్రజలు, ప్రజల యొక్క రక్షణ, ప్రజల యొక్క ప్రయోజనం కాకుండా ఆయన రాజకీయ ప్రయోజనం కోసంగా ఈరోజు ప్రధానమంత్రి లాంటి వాళ్ళు ఈ రకంగా వ్యవహరించడం, కంచే చేను మేసినట్లుగా ప్రభుత్వమే ఈ రకమైన చర్యలకి పాల్పడడం అనేది ఇది ఏమో ఇది భారతదేశంలో ప్రజలందరూ ఈరోజు ఆలోచిస్తున్న విషయం. ఈ రకమైన పరిస్థితుల్లో భారతదేశంలో ఇప్పుడున్న ప్రభుత్వం, ప్రభుత్వంలో ఉన్న బీజేపీ, నరేంద్ర మోడీ గారు భారతదేశంలో దేశం మొత్తాన్ని అస్థిరతకు గురి చేస్తూ ఉన్నాడు. అలాగే కార్మిక వర్గానికి తీవ్రమైన ద్రోహం చేస్తూ ఉంది ఈ ప్రభుత్వం. గతంలో పోరాడి సాధించుకున్న నలభై ఎనిమిది చట్టాలని, కార్మిక చట్టాలని ఈరోజు నాలుగు కోళ్లుగా మార్చి
మేడే పర్వదినాన్ని పురస్కరించుకుని కర్నూలు రోడ్ సిపిఎం సిఐటియు శాఖ ఆధ్వర్యంలో కర్నూలు రోడ్ బైపాస్ లో ఎర్ర జెండాను కార్మిక నాయకుడు సుబ్బారెడ్డి ఎగరవేశారు. సిపిఎం మాజీ నగర కార్యదర్శి ఎం రమేష్, టి భక్త సింగ్, దారా వెంకటేశ్వర్లు తదితరులు పాల్గొన్నారు.
అనంతరం అల్ప
కోర్టుని రాష్ట్ర ప్రభుత్వము పునరుద్ధరించాల. గత ప్రభుత్వం దాన్ని వదిలేసింది, ఈ ప్రభుత్వం కూడా పునరుద్ధరించడంలా. కాబట్టి పునరుద్ధరిస్తే కార్మికులందరికీ కార్డులు వస్తాయి. కార్మికులకు ప్రమాదం జరిగితే ఒక గ్రాడ్యుయేట్ కానీ లేకపోతే అదేవిధంగా ప్రమాద బీమా వస్తుంది. అదేవిధంగా కార్మికులకు పనిముట్లు ఇవ్వాలా, కార్మికులకు ఉపాధి హామీ పని, గ్రామాల్లో ఉపాధి హామీ పని ఇస్తున్నారు, ఇక్కడ కూడా ఉపాధి హామీ పని చూపిస్తే కార్మికులందరూ ఇక్కడ జనం వెంబటి పరిగెత్తి పని అడగకుండా ఉంటారు. కాబట్టి ఉపాధి హామీ పని చూపించమని కూడా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. కాబట్టి
గత నూట ముప్పై తొమ్మిది సంవత్సరాలుగా ప్రపంచ వ్యాప్తంగా కార్మిక వర్గం విశేష త్యాగాలతో సాధించుకున్న అనేక హక్కులను కాలరాస్తూ కేంద్ర ప్రభుత్వం తీసుకువచ్చిన నాలుగు లేబర్ కోడ్లను ఉపసంహరించుకునే వరకు పోరాడాల్సిన అవసరం ఉందని సిపిఐఎంఎల్ జిల్లా కార్యదర్శి కామ్రేడ్ డివిఎన్ స్వామి అన్నారు. ఒంగోలు ఈమనపాలెంలో సిపిఐఎంఎల్ ఆధ్వర్యంలో జరిగిన మేడే సభలో ఆయన ప్రసంగిస్తూ సామ్రాజ్యవాద బహుళజాతి కంపెనీల ప్రయోజనాలకు అనుగుణంగా కార్మిక చట్టాల్లో మన పాలకులు తెస్తున్న మార్పులను అడ్డుకోవడానికి కార్మిక వర్గం సంఘటితం కావాలని కోరారు.
చేసి రక్త తర్పణాలు చేసి సాధించుకున్న కార్మికుల చట్టాలన్నింటినీ కూడా ఇవాళ తిరగరాసే పరిస్థితి, రైతాంగాన్ని నడ్డి విరిచే విరిచే పరిస్థితి ఇవాళ భారతదేశంలో కొనసాగుతూ ఉంది. మరి కార్మికులందరినీ కూడా మరి అయోమయానికి గురి చేసి వాళ్ళని రోడ్డు పడేసే పరిస్థితి ఇవాళ కేంద్ర ప్రభుత్వం అనుసరిస్తూ ఉంది. మరి విశాఖ ఉక్కు లాంటి మరి గొప్ప గొప్ప పరిశ్రమలు కూడా మరి తిరగరాసి మరి ప్రైవేటు పరం చేయడానికి ఇవాళ కేంద్ర ప్రభుత్వం ప్రయత్నం చేస్తూ ఉంది. వీటన్నిటికి వ్యతిరేకంగా మనం అందరం కూడా ఈ రోజు మరి కార్మిక పర్వదినాల రోజున మనం అందరం కూడా ప్రతిన పూనాలి. భారతదేశంలో ఉన్నటువంటి కార్మికులందరూ కూడా ఐక్యమై మరి ముందుకు సాగితే కానీ మరి దేశంలో ఉన్నటువంటి రైతు.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజా రాజధాని అమరావతికి అతి దగ్గరలో ల్యాండ్ పూలింగ్ పొలాలకు ఆనుకుని inner ring road Amaravati Anantapur express హైవేకి, అమరావతి రైల్వే లైన్ కాజా టోల్ ప్లాజాకి అతి దగ్గరలో, తాడికొండ నుండి కంటేర్ మెయిన్ రోడ్ ఫేసింగ్ లో ఆంధ్రప్రదేశ్ సిఆర్డీఏ అనుమతి పొంది డెవలప్మెంట్ చేసిన మా వెంచర్లో రెండు వందల గజాల నుండి ప్లాట్స్ సరసమైన ధరల్లో కలవు. సదరన్ డెవలపర్స్ వారి ఫార్చ్యూన్ ఎవెన్యూ వెంటనే ఇళ్లు కట్టుకొనుటకు అనువైన venture. Tadikonda to Kanter road, beside Tadikonda houses, Tadikonda, Amaravati. A P C R D A approved. నలభై అడుగుల తార్ రోడ్లు, ఓపెన్ డ్రైనేజీ, వెంచర్ చుట్టూ కాంపౌండ్ గోడ, డిసైన్డ్ ఆర్చ్, రోడ్డుకి ఇరువైపులా చెట్లు, walking track, children park, open gym, solar fencing, ప్రతి ప్లాట్కి నేమ్ బోర్డు, మంచినీటి సదుపాయం, twenty four by seven security, clear title, spot registration, hundred percent vastu. వివరాలకు project office, villa number one, Maitri homes, Tadikonda cross road, Guntur. Cell double nine four double nine four eight nine four nine.